గౌతమ్ అదానీ భారతదేశం మొత్తంలోనే అతిపెద్ద పారిశ్రామికవేత్తగా పేరొందినటువంటి వ్యక్తి, లక్షలాది కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిపై ఒక్కసారిగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అవినీతి కేసులో అమెరికా పోలీసులు ఇండియాకి వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఇంతకీ ఈ కేసులో ఏం జరగబోతోంది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి 420 తన తండ్రి రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి తప్పుడు పనులకి, అవినీతి పనులకి తనకి సహకరించినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు, శాసనసభ్యులు, పారిశ్రామికవేత్తలు అనేక మంది జీవితాలు బుగ్గిపాలైపోయి అనేక మంది జైలు పాలయ్యారు. అనేక మంది ఇప్పటికీ దాదాపు 15 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది జైల్లో మగ్గిపోయారు, కొంతమంది జీవితాలు సర్వనాశనమయ్యాయి. అయితే ఇప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పరిపాలించాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఈ సమయంలో ఈ జగన్మోహన్ రెడ్డి తన అవినీతిని ఈ రాష్ట్ర పరిధి దాటి, ఈ దేశ పరిధి దాటి, అంటే స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాడు. తన అవినీతికి అమెరికాని కూడా అడ్డా చేశాడు. యూకేని, కేమన్ ఐలాండ్స్ని, ఆమ్స్టర్డామ్ని ఎక్కడా ఏది వదలలేదు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి 420. అమెరికాకి సంబంధించినటువంటి సంస్థల దగ్గర నుంచి 1750 కోట్ల రూపాయల అవినీతి సొమ్ము జగన్మోహన్ రెడ్డి ఒక్కడే తీసుకున్నటువంటి అంశంలో భారతదేశం మొత్తంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలో లేకపోతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు 2000 కోట్లు తీసుకుంటే అందులో 1750 కోట్లు ఈ ఒక్క వ్యక్తి తీసుకున్నాడంటే ఇతని అవినీతి ఏ స్థాయిలో ఉంటుందో చూడండి. అయితే దీంట్లో అదానీ పాత్ర ఉండే విధంగా ఇరుక్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే సెకి అనేటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థ అదానీతో ఒప్పందం చేసుకుంది. విద్యుత్ ఒప్పందం అంటే విద్యుత్ తయారీ చేసి అవసరమైనటువంటి రాష్ట్రాలకి విద్యుత్ సరఫరా చేయడం కోసం. ఆ అదానీ దగ్గర నుంచి అధిక ధరకి ఆంధ్రప్రదేశ్ కొనటం కోసం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నీచమే ఈ యొక్క 1750 కోట్ల రూపాయల అవినీతి. అంటే ఇది కేవలం 1750 కోట్లకు సంబంధించింది కాదు, ఇది లంచంగా తీసుకున్నాడు. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాబోయే 25 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. రాబోయే 25 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదానికి ఈ విద్యుత్ కొనుగోళ్ల కోసం 1,05,000 కోట్ల రూపాయలు, అక్షరాల 1,05,000 కోట్ల రూపాయలు అదానికి దోచిపెట్టాలి. దీని వలన దాదాపు 65,000 కోట్ల రూపాయల నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎదుర్కొంటోంది. 65,000 కోట్ల రూపాయలుంటే ఆంధ్రప్రదేశ్ ఒక అద్భుతమైనటువంటి రాజధానిని నిర్మించుకోవచ్చు, పోలవరం పూర్తి చేసుకోవచ్చు, గతుకుల రోడ్లు, గుంతల రోడ్లు లేకుండా చేసుకోవచ్చు, ఈ రాష్ట్రంలో ప్రతి చోట కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు.
ఈ 65,000 కోట్ల రూపాయలు అదానికి దోచిపెట్టడానికి అందులో ఒక 30,000 కోట్లన్నా సగం వాటా తీసుకున్న జగన్మోహన్ రెడ్డి వాటా తీసుకుంటాడు కదా. ఈ దౌర్భాగ్యుడి వల్ల, అంటే జగన్మోహన్ రెడ్డితో చేరితే ఎవరన్నా జైలు పాలవ్వాల్సిందే. నిన్న మనం చూసాం, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహిత బంధువు, ఆ పార్టీలో మాజీ మంత్రి, అందులోనూ మాజీ విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాలినేనిని ఈ ఒప్పందం మీద అర్ధరాత్రి 1 గంటకు సంతకం చేయమన్నారంట. ఎరా మంచి వ్యవహారం అయితే, మంచి ప్రపోజల్ అయితే తెల్లారి పెట్టుకోవచ్చుగా, ఇబ్బంది ఏముంది, అంత అర్ధరాత్రి ఎందుకు నిద్రలేపి మరి సంతకం పెట్టుకునేది? అదే నాకు అనుమానం వచ్చి, పైగా ఇతని గత చరిత్ర నాకు తెలుసు కాబట్టి నేను జైలుకు పోకుండా ఉండటం కోసం నేను సంతకం పెట్టలేదు. తర్వాత రోజు క్యాబినెట్ మీటింగ్లో పెట్టి క్యాబినెట్ ఆమోదింప చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడం జరిగింది. అంటే జగన్తో జర్నీ చేస్తే ఎవడన్నా జైలు పాలవ్వాల్సిందే అంటానికి సజీవ నిదర్శనం ఈ యొక్క అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందం. అయితే ఇందులో అదానీ పేరు పదే పదే వస్తుండడం, పైగా Sakshi paper, Sakshi channel, YSR Congress party వాళ్ళు వాళ్ళ నాయకుడిని కాపాడుకోవడం కోసం, జగన్మోహన్ రెడ్డి మీద వచ్చేటువంటి విమర్శల్ని ఎదుర్కోవడం కోసం, అయితే ఇందులో ఒప్పందం చేసుకుంది అదానీ, అతిపెద్ద ఫిష్, బిగ్ ఫిష్ అదానీ, కాబట్టి మీకు దమ్ముంటే అదానీ మీద విమర్శలు చేయండి, మీకు దమ్ముంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదానీని అరెస్ట్ చేయండి, ఆ తర్వాతే మా దగ్గరికి రండి, అంటే మా అరెస్టుకు ముందు అదానీని అరెస్ట్ చేయండి అని పదే పదే జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి పార్టీ నాయకులు సాక్షి పేపరు, సాక్షి ఛానల్ రాస్తూ ఉండడంతో ఈ వ్యవహారం అదానీ దృష్టికి పోవడంతో అతను తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఒరే 420, నీతో కలిసి వ్యాపారం చేసినందుకో, నీతో కలిసి ఒప్పందాలు చేసుకున్నందుకో ఇవాళ నేను కూడా బజార్ను పడేటువంటి పరిస్థితి ఉంటే నిన్ను నువ్వు కాపాడుకోవడం కోసం నన్ను కూడా అరెస్ట్ చేయాలి, నా మీద కూడా కేసులు పెట్టాలి అని చెప్పి నువ్వు చేసి నీ పార్టీ వాళ్ళు నీ పేపరు చేసేటువంటి విమర్శలు నాకు కూడా ఇబ్బందికరమవుతున్నాయి. నువ్వు ఇలాగే కొనసాగిస్తే నీ అంతు చూసేటువంటి కార్యక్రమం నేను చేయాల్సి వస్తుంది అన్నట్టుగా గౌతమ్ అదాని నరేంద్ర మోడీ గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి అని చెప్తారు. గుజరాత్కు సంబంధించినటువంటి వ్యక్తి, భారతదేశంలో అత్యంత సంపన్నమైనటువంటి వ్యక్తి, అతను జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. మరోవైపు ఈ కేసు విచారణకు సంబంధించి అమెరికా నుంచి అధికారులు ఇండియాకి వచ్చి, అదేవిధంగా అందులో అత్యధిక భాగం అవినీతి సొమ్ము చేరింది జగన్మోహన్ రెడ్డికి కాబట్టి, ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కాబట్టి, ఆ అమెరికా అధికారులు ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చి విచారించేటువంటి అవకాశం ఉంది. విచారణ తర్వాత నిజంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసి కూడా తీసుకెళ్తారా, అసలు ఏం జరగబోతుందనేది మరికొద్ది రోజుల్లో తెలుస్తోంది.